ఓకే, జై గురుదేవ్ అండి. ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు లలితాదేవి గురించి చెప్తున్నాను. లలితాదేవి ఆవిర్భావం. లలితాదేవి చెప్పే ముందు మనకి సతీదేవికి పార్వతీదేవి అక్కడి నుంచి లలిత కనెక్షన్ అన్నమాట. సో దక్షయజ్ఞం మనం ఇదివరకు ఒకసారి చెప్పుకున్నాము. దక్షయజ్ఞంలో తండ్రి శివుడికి ఆహ్వానం పలకపోయినా సతీదేవి వస్తుంది. అక్కడికి వచ్చినప్పుడు అవమానంగా ఆమె యోగాగ్ని రగిలించి ఆహుతి అయిపోతుంది. ఆ భార్యా వియోగంలో శివపరమాత్మ హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇక్కడ తారకాసురుడు వరం పొందేస్తాడు కదా, ఈ విజృంభణ స్టార్ట్ అయిపోద్ది. తారకాసురుడు ఇక్కడ చావాలి అని అంటే అక్కడ శివుడు కళ్ళు తెరవాలి, పార్వతిని వివాహం చేసుకోవాలి. ఇదంతా మనం పార్వతీదేవి దీంట్లో కూడా చెప్పుకున్నాం. పార్వతి శివుడు కళ్ళు తెరవాలంటే మన్మథ బాణాన్ని ప్రయోగించాలని మన్మధుడు తీసుకొచ్చి బాణాన్ని ప్రయోగిస్తాడు. శివుడు మూడవ నేత్రం తెరవగానే మన్మధుడు భస్మం అయిపోతాడు. ఇక్కడ వరకు మనకు తెలిసిన చరిత్ర. ఇక్కడి నుంచి అసలు కథ ఉందండి. పార్వతీ కళ్యాణ ఘట్టం వేరు, లలిత ఆవిర్భావం వేరు. శివుడు మన్మధుడు భస్మం అయిపోయిన తర్వాత ఎప్పుడు గుర్తుంచుకోండి, శరీరం భస్మం అయిపోయింది, జీవాత్మ అలాగే ఉంటుంది. ఆత్మ వెళ్ళిపోయింది. మన్మధుడు శరీరం అక్కడ బూడిదైపోయి ఉన్నది. శివుడు వెళ్ళిపోయాడు, పార్వతిని హిమవంతుడు తీసుకెళ్ళిపోయాడు. శివుడు గణాల్లోని ఒక గణాల్లో ఒక వ్యక్తి చిత్రకర్ముడు. చిత్రకర్ముడికి మరి ఏం సరదా కలిగిందో, ఎప్పుడు ఒక వ్యక్తి ఏదైనా చేశాడంటే దాని వెనక ఒక అంతరార్థం ఉంటుందండి. అందుకంటే దేవతలు ఏ పని చెయ్యరు. ఆ చిత్రకర్ముడికి ఈ బూడిదతో ఒక బొమ్మ తయారు చేయాలన్న ఆలోచన వచ్చింది. ఒక బొమ్మని తయారు చేయాలని ఆలోచించి ఆ బూడిదతో ఒక బొమ్మను తయారు చేశాడు. తయారు చేసినోడు ఊరుకోకుండా ఆయన శక్తితో దానికి ప్రాణాన్ని పోసాడు. ప్రాణాన్ని పోసేసరికి అందులోంచి ఒక రాక్షసుడు బయటకు వచ్చాడు, భయంకరంగా ఉండి. ఆ రాక్షసుడికి ఏం చేశాడు? శక్తిని ఇచ్చాడు. శక్తి రుద్రమంత్రం, మహాశక్తి రుద్రమంత్రాన్ని ఇచ్చేశాడు. రుద్రమంత్రాన్ని పవర్ఫుల్ అన్నమాట. ఆ మంత్రాన్ని ప్రసాదం ఇదంతా పైనుంచి బ్రహ్మ చూస్తున్నాడు. బ్రహ్మ చూసి బండా బండా అన్నాడట, చీ చీ అని. అంటే రెండు విధాలుగా ఉందండి. నేను యూట్యూబ్లో చూసేటప్పుడు ఒక దగ్గర బండా బండా అంటే శభాష్ అని ఉంది. షణ్ముఖ శర్మ, సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పిన దాంట్లో బండా బండా అంటే చీ చీ అని బ్రహ్మ అన్నాడట. వీడెవడెవడు బూడితో బొమ్మను చేయడం ఏంటి, దానికి ప్రాణం పోసేయడం ఏంటి, శక్తిని ఇచ్చేయడం ఏంటి అని చెప్పి ఆయన చీచి బండా బండా అనేది ఈయనకి అది వినబడి బండా బండా పేరు పెట్టేస్తాడు, బండాసురుడు అని. ఆ రాక్షసుడికి బండాసురుడు అని పేరు పెట్టేసి వీడి శక్తి మంత్రం చెప్పేసి వెళ్ళిపోయాడు. వాడు ఆ మంత్రాన్ని పట్టుకొని తపస్సు చేశాడు.
ఘోరమైన తపస్సు. శివుడు వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం అవగానే ఒక వరం కోరుతాడు. తను ఎక్కడెప్పుడైతే ఎవరితో అయితే యుద్ధంకి దిగుతాడో వాళ్ళ శరీరంలో సగం శక్తి వీడికి వచ్చేయాలి, సగభాగం శక్తి నాలో ప్రవేశించాలని చెప్పి ఒక వరాన్ని కోరుతాడు. శివుడు వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. వీడు ఏం చేస్తాడు, వాడి శరీరంలోంచి ఇద్దరు రాక్షసులను సృష్టిస్తాడు. విశుక్రుడు, విసంగుడు. విశుక్రుడు విసంగుడు అని ఇద్దరిని సృష్టిస్తాడు. వాడు సృష్టించి ఒక నగరం సృష్టిస్తాడు. శూన్య పట్టణం. శూన్య పట్టణంలో ఒక నగరాన్ని సృష్టించి వాడే రాజు, వాళ్ళిద్దరు యువరాజులు. అక్కడి నుంచి రాక్షస సైన్యం మొదలైపోతుంది. రాక్షస సైన్యం మొదలైపోతే వీడి అకృత్యాలు కూడా మొదలైపోతాయి. అయితే వీడికి ఒక ఇంత శక్తి ఉండి ఇంతమందిని పెంచి కూడా వీడికి ఒక దురాలోచన వస్తుంది వీడిలోని. ఏంటి ఆలోచన అంటే, రాక్షస సంతతి మాత్రమే ఉండాలి, మిగతా ఏ సంతతి ఉండకూడదు, రాక్షసులే ఉండాలని ఒక ఆలోచన. ఆ ఆలోచనతో ఏం చేస్తాడంటే విశుక్రుణ్ణి విసంగుణ్ణి పిలుస్తాడు. పిలిచి వీడి ఆలోచన చెప్తాడు. చెప్పి సూక్ష్మ శరీరం దాల్చమని చెప్తాడు వాళ్ళిద్దరికి. సూక్ష్మ శరీరాన్ని ధరించి ఊర్ధ్వలోకాలకు ఒకరిని పంపుతాడు, కింద లోకాలకి. భూలోకంలో ఒకరిని ఉంచుతాడు, ఈయన పై లోకాలకు వెళ్తాడు. ఈ సూక్ష్మ శరీరంతో దేవతలు, మానవులు, జంతువులు, వృక్షాలు, గంధర్వులు, ప్రతి జీవరాశిలో కూడా ప్రవేశించండి. ఎవ్వరు కూడా గర్భం దాల్చడానికి వీల్లేదు, గర్భాన్ని నాశనం చేసే అంటే గర్భం దాల్చడానికి వీల్లేదని చెప్తారు. వీళ్ళు సూక్ష్మ రూపంలో ధరించి అందరిలో ప్రవేశించేస్తారు. ప్రవేశించి ఎవ్వరికి గర్భం రాకుండా చేసేస్తారు. చేసేసరికి ఉన్న వాళ్ళందరూ మరణిస్తున్నారు. జననాలు లేవు, మరణాలే ఉన్నాయి. దేవతల్లో కానీ, మానవుల్లో కానీ, జంతు జాతిలో కానీ, వృక్ష జాతిలో కానీ, గంధర్వులు ఎందులో కూడా ఎవ్వరిలో జననాలు లేవు, మరణాలు ఉన్నాయి. సంతతి తగ్గిపోతుంది, రాక్షస సంతతి పుష్కలంగా పెరిగిపోతుంది. ఇది చూశాడు బ్రహ్మ. సృష్టి ఆయుధే కదా, ఏటి విపత్కరం అని చెప్పి విష్ణువు దగ్గరికి వెళ్తాడు. విష్ణువు చెప్తాడు, భండాసురుడు ఈ చేస్తున్న అకృత్యాలు ఎలాగున్నా ఈ సంతతంతా పోతుంది, మనుగడ పోద్ది, జీవి మనుగడ ఉండదు, ఏ జీవి లేకుండా చేసేస్తున్నాడు అంటే అప్పుడు విష్ణువు దివ్య దృష్టితో చూస్తే భండాసురుడు కుట్ర అర్థమవుతుంది. వెంటనే ఇద్దరు శివుడి దగ్గరికి వెళ్తారు. శివ పరమాత్మకు చెప్తారు, ఎలాగైనా సరే భండాసురుని హతమార్చు. అప్పుడు శివుడు చెప్తాడు, భండాసురుడిని మనం హతమార్చలేము, ఆయనకు వరాన్ని ఇచ్చేస్తాం, శక్తిని ఇచ్చే. అంటే ఎప్పుడైనా శివుడు చెప్పాడంటే దాని అంతరం అది ఆయన చేయలేని పని ఏం ఉండదండి. ఆయన చెప్పాడంటే అక్కడ అమ్మవారు రావాలని ఆయన చెప్తాడు. ఆయన శక్తిలో శక్తి ఎదుటి మనిషిది వెళ్ళిపోతుంది, వరం ఇచ్చేసాము కాబట్టి మనం చేయాలి, శక్తే రావాలి భూమి మీదకి. ఎందుకు? మహాశక్తి ఆవిడే, ఆవిడే శక్తి ఇవ్వాలి ఎవరి దగ్గరైనా. ఆవిడ దగ్గర శక్తి ఎవరు లాక్కోలేరు, ఆవిడే ఇవ్వాలి, ఆవిడ ఇస్తేనే వస్తుంది మనకి. అలాంటి మహాశక్తి అయిన లలితాదేవి ఉద్భవించాలి అని చెప్తారు.
ఎలా లలితాదేవి? అప్పుడు శివ పరమాత్మ సొంతంగా తను యాగం తలపెడతాడు. యాగం మొదలుపెట్టి యాగాన్ని దగ్గరుండి ఆయనే తన యోగాగ్నితో అగ్ని రగిలించి యాగం చేస్తాడు. ఆ యాగంలో దేవతలకు చెప్తాడు, 5 సృష్టిల్ని తెచ్చి వెయ్యండి ఇందులో. ఆ 5 సృష్టిలు మానస, అండ, స్వేదజ, ఉద్భజ, జరాయవి అని 5 సృష్టిల్ని తీసుకొచ్చి అందులో వేయిస్తాడు. పంచభూతాలను తెప్పించేయిస్తాడు. వీటన్నిటితో పాటు దేవతలందరినీ ఆత్మాహుతి చేసుకోమని అందరు దేవతలు అందులో దూకేస్తారు. ఆ దూకిగానే అందులో నుంచి కోటి సూర్యుల తేజస్సు దివ్యమంగళ స్వరూపంతో లలితాదేవి ఉద్భవిస్తుంది. అందుకే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండి సంభూత దేవ కార్య సముద్భూత అంటే జనానందరినీ కాపాడే తల్లి ఆవిడే, జన్మనిచ్చేది ఆవిడే, పోషించేది ఆవిడే. ఆ తల్లి చిదగ్నిగుండి, చిదగ్ని అగ్నిగుండంలోంచి వచ్చింది. దేనికి వచ్చింది? దేవకార్య సముద్భవద, రాక్షసులను నాశనం దైవ కార్యం కోసం ఉద్భవించింది లలితాదేవి అని అర్థము. ఆ మందులో నుంచి వచ్చింది. వచ్చిన ఆ దివ్య మంగళ స్వరూపాన్ని కోటి తేజస్సులు సూర్యుల కాంతితో ఉందట. ఆమెను చూడటానికి ఎగబడిపోతున్నారు. ఆ తల్లి చతుర్భుజం 4 చేతులతో అందమైన రూపంతో ఉన్నది. ఆమెకు వెంటనే బ్రహ్మ చెప్పాడు విశ్వకర్మకి, మహానగరాన్ని నిర్మించు, అమరావతి కన్నా అందంగా ఉండాలి, మహానగరాన్ని నిర్మించు అని చెప్పాడు. చెప్పగానే వెంటనే విశ్వకర్మ మహానగరాన్ని నిర్మించి చింతామణితో సింహాసనం ఏర్పాటు చేస్తాడు ఆమె కూర్చోడానికి. అయితే సింహాసనం మీద శక్తి ఒక్కరితో కూర్చుంటే అవ్వదుగా, పక్కన ఉండాలి, అయ్యవారు ఉండాలి కదా అమ్మవారు కూర్చొని. మరి ఎవరు? శక్తి ఎప్పుడు శివుడికే సొంతం, శక్తి శివందే. కాబట్టి శివుడు ఏం చేశాడు? మహాకామేశ్వర రూపాన్ని ధరించాడు. మహాకామేశ్వర రూపంలో శివుడు అవతారం తీసుకొని వస్తే లలితాంబకి మహాకామేశ్వరికి ఇద్దరు వివాహం జరుగుతుంది. వివాహం అయిన తర్వాత ఇరువురు సింహాసనం మీద కూర్చొని ఉంటారు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి వాళ్ళ గోడు విన్నవిస్తారు. ఈ భండాసురుడు చేసినవన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత అమ్మ అభయం ఇస్తుంది, నేను కాపాడుతాను మిమ్మల్ని. అయితే పదమ్మ వెళ్దాం, ఈ సైన్యం బయలుదేరుతారు దేవతలు. వద్దనేస్తాము, ఎవ్వరూ రావద్దు అని. అమ్మ ఎలా వెళ్తావు? అప్పుడు తన లోపల నుంచి కొంతమంది దేవతలు సృష్టిస్తుంది. సంపత్కరి మాత, వారాహి, అశ్వరూఢ మాత, శ్యామలాదేవి, బాలా త్రిపుర సుందరి, నకులేశ్వరి మాత, తిరస్కరి మాత, మొత్తం వీళ్ళు సృష్టిస్తుంది ఒక ఏడుగురిని. అమ్మ లోపల నుంచి సృష్టించి వాళ్ళతో పాటు 6 కోట్ల మంది యోగుల్ని, 6 కోట్ల మంది భైరవుల్ని సృష్టిస్తుంది. అందరూ స్త్రీలే, అందరూ స్త్రీలే. ఈ స్త్రీలందరినీ పట్టుకొని శక్తి సేన అంటారు వాళ్ళు. శక్తిలోంచి ఉద్భవించారు వాళ్ళందరూ. ఈ శక్తి సేనను పట్టుకొని ఆమె యుద్ధానికి బయలుదేరుతుంది. శ్రీచక్ర రథం మీద యుద్ధానికి బయలుదేరుతుంది. ఆ యుద్ధం దగ్గరికి వెళ్ళేసరికి భండాసురుడు నవ్వుతాడు. అందరూ స్త్రీలే, వీళ్ళేం చేస్తారు? ఇప్పుడు స్త్రీ అంటే అల్పమని ఒక ఆలోచన కదా, వీళ్ళేం చేస్తారని పక్కపక్క నవ్వుతాడు. నవ్వి వాడు రాడు యుద్ధంకి. ధర్మదుడు అనే రాక్షసుడికి సైన్యాన్ని ఇచ్చి పంపుతాడు. ఎంతసేపు వీళ్ళే కదా చంపేస్తారు అనుకోని. ఆ ధర్మదుడికిను సంపత్కరి మాతకి భయంకర యుద్ధం జరుగుతుంది. వాడిని ఆమె హతమారుస్తుంది. రాక్షస సైన్యంకి శక్తి సేనకి యుద్ధం జరుగుతుంది. చాలామంది రాక్షస సేన మరణిస్తారు. వెంటనే వాడు కురుండు అనే రాక్షసుడిని పంపిస్తాడు అక్కడికి. ఈ ధర్మదుడు మరణించగానే కురుండుని పంపిస్తాడు. కురుండుడికిను అశ్వరూఢ మాతకి వీళ్ళిద్దరికీ యుద్ధం, భయంకర యుద్ధం జరుగుతుంది. ఆమె కూడా హతమార్చేస్తుంది. వీడికి అర్థం అవ్వదు, స్త్రీలు చంపేస్తున్నారు. వెంటనే ఏం చేస్తాడు, ఐదుగురు సర్వసైన్యాధ్యక్షులు ఉంటారు. వాళ్ళు చెప్తాడు, వెళ్ళి మాయను సృష్టించండి. మాయను సృష్టిని పంపిస్తే వాళ్ళు వచ్చి సర్పిణి అనే మాయను సృష్టిస్తారు. ఆ మాయలోంచి కొన్ని లక్షల సర్పాలు వచ్చేస్తాయి బయటికి. ఆ లక్షల సర్పాలు ఈ శక్తి సేన మీద దాడి చేస్తుంటాయి. వెంటనే నకులేశ్వరి మాత పంపిస్తారు. అమ్మకి ఇద్దరు ఉంటారు, మంత్రి కింద శ్యామలాదేవి, సర్వ సైన్యాధ్యక్షుడి కింద వారాహిదేవిని ఉంచుతుంది. అప్పుడు వారాహిదేవి నకులేశ్వరి మాతను పంపుతుంది. ఈ నకులేశ్వరి మాత కొన్ని లక్షల ముంగీసలను సృష్టిస్తుంది. సృష్టించి సర్పాల మీదకి వదులుతుంది. వాటితో పాటు గరుడాస్త్రాన్ని వదులుతుంది. ఎందుకంటే సర్పిణి అనే మాయ కదా, గరుడాస్త్రాన్ని వదిలి ఆ మాయను తొలగించి ఐదుగురు రాక్షసుల్ని నకులేశ్వరి మాత హతం చేస్తుంది. ఇంకా వీడికి ఏం పని చేయదు, వెళ్తున్న వాళ్ళందరూ మరణిస్తున్నారు. అప్పుడు వరాహుడు అనే రాక్షసుడు, వాడితో పాటు ఏడుగురు సర్వసైన్యాధ్యక్షులు పంపిస్తారు. వీళ్ళకు ఒక వరం ఉంటుంది సూర్య భగవానుడి దగ్గర నుంచి. ఏమిటంటే వీళ్ళు ఎవరి వైపు అయితే తీక్షణంగా చూస్తారో వాళ్ళు అలా ఉండిపోతారు, విగ్రహంలాగా కదలరు అనమాట. వాళ్ళని పంపిస్తారు. ఈ ఏడుగురు వచ్చి శక్తిసేన వైపు చూస్తారు. శక్తిసేన అంతా ఎక్కడికక్కడ నిలిచిపోయి ఉండిపోతారు. ఉండిపోతే అప్పుడు వారాహి మాత తిరస్కరి మాతను పంపిస్తుంది. వాళ్ళ మాయను తొలగించు. ఆమె అందం అనే ఒక అస్త్రాన్ని వదులుతుంది ఈ రాక్షసుల మీదకి. అది ఎలా అంటే ఒక మాయ పొగలా కమ్మేస్తుంది వాళ్ళకి కళ్ళకి. అది ఎలా కమ్ముతుంది అంటే వాళ్ళు అంధులైపోతారు దాన్ని భరించలేక. అంటే అంత తేజస్సులు పంపిస్తుంది ఆమె. వాళ్ళు అంధులైపోతారు. ఈ శక్తిసేన అంతా తేరుకొని మళ్ళీ యుద్ధం మొదలు పెడుతుంది. ఈ అంధులైపోయిన ఏడుగురిని ఆ వరాహుణ్ణి తిరస్కరి మాత సంహరిస్తుంది. ఇంకా వీడి దగ్గర సైన్యం అయిపోతుంది, వీళ్ళు చచ్చిపోయారు. మిగిలిన 30 మంది కొడుకులు, ఇద్దరిని సృష్టించాడు కదా విచిత్రుడు విసంగుడు అనుకొని వీడు అకృత్యాలన్నీ చేస్తారు, వాళ్ళు మిగిలారు. అప్పుడు ఈ 30 మంది పిల్లల్ని పంపించింది అమ్మ. అతను పంపించాడు 30 మంది పిల్లల్ని కూడా భండాసురుడు పంపించాడు. 30 మంది పిల్లలకి బాలా త్రిపుర సుందరి వచ్చింది, నేను హతమారుస్తానని. బాలా త్రిపుర సుందరి అన్ని అవతారాల్లో చిన్న చిన్న పిల్ల, చిన్న అవతారం. అమ్మవారు వద్దంటది. అమ్మ అంటది మాత వద్దనేస్తుంది లలితామాత. అయినా ఈమె వినిపించదు, నేను వెళ్తాను, సరే వెళ్ళు తదాస్తు విజయీ భవ అని పంపిస్తుంది. రాగానే అంత చిన్న పిల్ల రాగానే నారాయణ అస్త్రాన్ని వేస్తుంది అంతే, మొత్తం 30 మంది చచ్చిపోతారు ఒక్క అస్త్రంతో. అంత పవర్ఫుల్ అస్త్రాన్ని వేస్తుంది నారాయణ అస్త్రాన్ని. తల్లి ఆనందపడిపోతుంది. నారాయణ అస్త్రాన్ని వేసి చంపిగానే కౌగులించుకుంటుంది. పిల్లలు చచ్చిపోయారు, రాక్షసులు, ఇంకా ఇద్దరు మిగిలారు, విశుక్రుడు విసంగుడు. ఇంకా వాళ్ళని పంపిస్తాడు లాస్ట్ సైన్యాన్ని ఇచ్చి. వీళ్ళు ఎలా అయినా చంపుతారని నమ్మకం, వీళ్ళు క్రూరులు కాబట్టి. వాళ్ళిద్దరికి విశుక్రుడికిను శ్యామలాదేవికి యుద్ధం జరుగుతుంది, భీకర యుద్ధం జరుగుతుంది ఇద్దరికి. అమ్మ హతమారుస్తుంది. కానీ విసంగుడికి వారాహి మాత్రం జరిగే యుద్ధంలో వారాహికి చాలా కష్టం విసంగుడితోని. ఎంత భీకర యుద్ధం చేస్తుంటారు, ఉదయం నుంచి మొదలు పెడుతున్నా యుద్ధం తేవదు, ఇద్దరు అలిసిపోరు. యుద్ధం చేస్తూ చేస్తూ అర్ధరాత్రి అయిపోతుంది. అర్ధరాత్రి వారాహికి ఉన్న వరం ఏంటంటే ఆమె శక్తి పెరిగిపోతుంది. అర్ధరాత్రి 12 దాటితే ఆమె శక్తి పెరిగిపోతుంది. అమాంతం ఆమె శక్తి ఉచ్చస్థితికి వెళ్ళిపోయింది. అప్పుడు విసంగుడిని హతమారుస్తుంది వారాహి మాత. ఇంకా అందరూ చనిపోయారు, వీడొక్కడు మిగిలాడు. అప్పుడు బయలుదేరాడు లాస్ట్ ఆఖరి రోజు యుద్ధం, సైన్యాన్ని పట్టుకొని 1000 సింహాలు ఉన్న రథం మీద బయలుదేరి వచ్చాడు. అమ్మవారు 1000 అశ్వములు ఉన్న శ్రీచక్ర రథం మీద అమ్మవారు వచ్చారు. ఇద్దరి మధ్యన భీకర యుద్ధం మొదలైంది. ఇంత అంత భీకర యుద్ధం. ఆయన అస్త్రాలు ఎన్ని వేస్తుంటే ఈమె తిప్పి కొడుతూ ఉంది. ఉదయం నుంచి యుద్ధం జరుగుతూ జరుగుతూ జరుగుతుంది. చివరాఖరికి అమ్మ లాస్ట్ పాశుపతాస్త్రం వేసింది. పాశుపతాస్త్రం వేయగానే రాక్షసులందరూ మట్టుబడిపోయారు. ఆ తర్వాత ఆమె ఉపయోగించిన పవర్ఫుల్ అస్త్రం మహాకామేశ్వర అస్త్రం. మహాకామేశ్వరుడు ఎవరు? శివుడు ఈమె కోసం అవతారం చేసి వచ్చాడు కదా. అంటే ఏ అస్త్రాన్ని వదిలింది? శివుణ్ణే వదిలింది. అందుకే చెప్తా, శివం వేరు కాదు, శక్తి వేరు కాదు, రెండు ఒకటే. శివుడు అస్త్రాన్నే వదిలింది ఆమె, మహాకామేశ్వర అస్త్రాన్ని. భండాసురుడు మరణించాడు. ఆమె విజయకేతనం ఎగరేసిందనమాట. అంటే లలితాదేవి ఆవిర్భావం ఎందుకు జరిగిందండి? రాక్షస సైన్యాన్ని అంతం అంటే చెడుని అంతమొందించి మంచిని పెంచడానికి ఆమె ఉద్భవించి వచ్చింది. కాబట్టి లలితా సహస్రం ఎవరైతే చదువుతూ ఉంటారో అజ్ఞానం అనేది తొలుగుతుంది. అజ్ఞానం అనేది తొలగి జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం అనేది వస్తుంది అనమాట. నీలో ఉన్న నెగిటివ్ పోతుంటుంది, పాజిటివ్ వస్తుంది. అంత పవర్ఫుల్ లలితా సహస్రనామం, అంత పవర్ఫుల్. దాన్ని ఎవరైతే చదువుతూ చదువుతూ దాని అర్థాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా చదివాము అంటే దాని అర్థం ఏముంది? ప్రతి మంత్రానికి శక్తి ఉందండి. శక్తి లేకుండా ఏది లేదు. మంత్రం అంటేనే శక్తి, శక్తే ఆవిడ.
అంటే అది నువ్వు చదివేసి 100 మందిలో కూర్చొని చదివేసా నేను చదివి ఎందుకు చదువుతున్నావు, ఏం తెలుసుకుంటున్నావు దాని ద్వారా నువ్వు, అది ఫస్ట్ రావాలి. అంత పవర్ఫుల్ ఇది. దాని యొక్క శక్తిని తెలుసుకొని మనలో జ్ఞానాన్ని పెంచుకోవాలి. అజ్ఞానం, ఆమె అజ్ఞానాంతులు జ్ఞానం కోసం ఆవిర్భవించి వచ్చింది. అంటే అది చదివితే నీకెంత జ్ఞానం పెరుగుతుంది, ఎంత నెగిటివ్ పోయి పాజిటివ్ అయిపోతావు నువ్వు. సో మీరే సెల్ఫ్ చెక్ చేసుకోవాలి ఎప్పుడూను. 100 మందిలో 1000 మందిలో ఏదైనా చదివిన దానివల్ల నాకేం ఉపయోగం వస్తుంది, అసలు నేనేం నేర్చుకుంటున్నాను అని మనకు మనమే ప్రశ్న వేసుకొని నేర్చుకోవాలి. ఏ పని చేసినా అంతే. నువ్వు లలిత చదువు, విష్ణు సహస్రనామం చదువు, ఎన్ని శ్లోకాలు చదువు, ధ్యానం చెయ్యు, ఏం చెయ్యు, దానిలో నేను ఏం నేర్చుకుంటున్నాను అసలు, నేనేం ముందు ఎలా ఉన్నాను, నేను ఇప్పుడు ఎలా ఉన్నాను, నాలో ఏమైనా మార్పు వచ్చిందా లేదా, అందరితో పాటు వెళ్తున్నాను, చదువుతూ వచ్చేసాను, ఏం నేర్చుకో, ఏమైతే ఎందుకు చేస్తున్నావు అది. 100 ఎప్పుడు చెప్తా, 100 మందిలో ఒకలా ఉన్నా ఏం పని చేయదండి, ఏముంది వేస్ట్. 100 మందిలో నువ్వు ఒకడు, ఆ 100 మందిలో కాదు 100 మందిలో నువ్వు కూడా వెళ్తే ఏం నేర్చుకుని నువ్వు చెప్తే నువ్వు స్పెషల్ అవుతావు. 100 మందిలో నువ్వు ఉంటే కదా, 100 మందితో పాటు నువ్వు వెళ్తున్నావు కాబట్టి ఆ 100 మందిలో నువ్వేం నేర్చుకున్నావో నువ్వు చెప్తే అప్పుడు నువ్వు స్పెషల్ అవుతావు. అందులోని ధ్యానం 100 మంది ఉన్న ధ్యానంలో నువ్వేం నేర్చుకున్నావు, ధ్యానానికి రాకముందు ఎలాగో వచ్చి నీకు నువ్వు చెక్ చేసుకొని ఎప్పుడైతే నువ్వు బయటికి చెప్పడం మొదలవుతావు అందులో నువ్వే స్పెషల్. నేర్చుకునేది తెలుసుకునేది 10 మందికి అందించేయాలండి. అప్పుడే ఒకటి ప్రచారం అనేది మనమే చేసుకోవాలి. మన సాంప్రదాయాన్ని, మన పద్ధతుల్ని మనం ఇది ప్రతిదీ మనమే ప్రచారం చేసుకోవాలి. ఈరోజు ఇవన్నీ మరుగున పడిపోయి మళ్ళీ సాలూరికి ఇద్దరు గురువులు వచ్చారు కాబట్టి బయటకు వచ్చాయి. ఒకప్పుడు ఇవన్నీ తెలిసేటింది. అంటే నాకు తెలిసి వైశ్యస్లో చాలా ఉండొచ్చేమో, మాలాంటి వాళ్ళకి ఇది అందడం కష్టం. మాలాంటి వాళ్ళకైతే ఇవన్నీ అందడం కష్టం, చెప్పేవాళ్ళు లేరు, ఇది లేదు. ఈరోజు ఆ ఇద్దరు గురువులు ఎంతమందికి ఎన్ని నేర్పిస్తున్నారంటే అందరికీ అందుబాటు చేశారు. ఇవి యాక్చువల్గా అందరికీ అందాల్సినవే, కానీ కొన్ని వర్గాలు కులాలు కొన్ని రావడం వలన అడ్డేసారు, అక్కడితో ఆగిపోయాయి, ఎవరికి రాలేదు. కానీ వాళ్ళు వచ్చి అది తొలగించి ప్రతి ఒక్కరికి వెళ్ళాలని చెప్పి అక్కడ కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, వర్గాలు లేవు, వర్ణాలు లేవు, అందరికీ సమానంగా నేర్పిస్తారు. ఈరోజు మీరు పాడుతాం, మాలాంటి వాళ్ళు కూడా అందరం పాడుతున్నాం వాళ్ళంతా. అంటే దాన్ని అందించారు ఆ గొప్ప మహానుభావులు వాళ్ళిద్దరు సాల్వ్ చేస్తున్న మేలు అది. ఆ పవర్ఫుల్ మంత్రాలను మనకు ఇస్తున్నారు. సో ఇంత శక్తిని వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం వినియోగించుకోవాలా లేదా? వినియోగించుకోవాలి కదా. ఎందుకు వాళ్ళు ఇస్తున్నారు అని అంటే అజ్ఞానంలో ఉండిపోతున్నారు వీళ్ళకి జ్ఞానం తెలియాలి, వీళ్ళకి జ్ఞానం తెలియాలి కాబట్టి కూర్చుని పెట్టి అంత కష్టపడి నేర్పిస్తున్నారు. వాళ్ళ సమయాన్ని కేటాయిస్తున్నారు. మనకు కేటాయించిన సమయాన్ని వాళ్ళు ధ్యానం చేసుకుంటే ఇంకా పవర్ఫుల్ అయిపోతారు. కానీ మనకేవసరం ఎందుకు సమయాన్ని కేటాయిస్తున్నారంటే అజ్ఞానంలో మనం జ్ఞానం వైపు తీసుకెళ్ళడానికి కేటాయిస్తున్నారు. కాబట్టి ఏం చదివినా ఏది చేసినా దానిలో ఏం నేర్చుకుంటున్నాం, మనం ఏం నేర్చుకుంటున్నామని తెలుసుకోవాలి. తెలుసుకొని ఇంకొకటి నేను చెప్తే వీటన్నిటికన్నా హైయెస్ట్ ధ్యానం, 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 ధ్యానం. నువ్వు లలిత చదువు, విష్ణు సహస్రనామం చదువు, ఇవన్నీ ఒక ఎత్తు శక్తిని ఇస్తే ధ్యానం ఒక ఎత్తు శక్తిని ఇస్తుంది. అది మాత్రం గుర్తుంచుకోండి, అంత పవర్ఫుల్ ధ్యానం.
ఇవి చేస్తూ అది చెయ్యండి. నేను ఇవన్నీ విడిచిపెట్టమని చెప్పను, ఎందుకంటే ఇవి కూడా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంపొందిస్తాయి. మంత్రానికి ఉన్న శక్తే వేరు కాబట్టి అది చేస్తూ ధ్యానం చెయ్యండి. ఎప్పుడు వీలైతే అప్పుడు. నీకు ఉదయం దేవుడి దగ్గర ఉన్నప్పుడు అవి చదువుకో, మిగతా టైం ధ్యానం చేసుకో. ధ్యానం, ధ్యానం, ధ్యానం నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. రోజు నేను చెప్తాను, మీరు తిట్టుకున్న విసుక్కున్న మాత్రం ఈ మాట చెప్తూనే ఉంటాను నేను. ధ్యానం, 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 దీన్ని మాత్రం విడిచిపెట్టద్దు. అది మన జీవితంలోని రోజు మనకి ఎలా అలవాటు అయిపోతుంటే కళ్ళు తెరిచి నువ్వు కూర్చోపోతే నీ మనసు చెప్పాలన్నమాట, అరే బాబు నువ్వు ఇంకా కూర్చోలేదురా, రారా బాబు కళ్ళు మూయి కూర్చో అని నీ మనసు చెప్పే స్థితికి నువ్వు వెళ్ళిపోవాలి. అది పిలిచి నేను కూర్చుని పెట్టాలి. ఆ స్థితికి వెళ్ళాలంటే నువ్వు ఎంత సాధన చేస్తే దాన్ని తిప్పాలి. నువ్వు తిప్పితే పిలిచి కూర్చుని పెడతా. ఆ స్థితికి ఎప్పుడు వెళ్ళిపోయావో నువ్వు మారిపోయినట్టు, నీ జీవితం మారిపోయినట్టే, అద్భుతం అయిపోతుంది. అద్భుతం, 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 ఆనందం అయిపోతుంది. కాబట్టి నీవు తెలుసుకొని ధ్యానం చెయ్యండి, మనల్ని మనం ఉద్ధరించుకుందాం. జై గురుదేవ్. కొంచెం కొంచెం.
ఏ బాబు.